అభిమానం అరెస్ట్ చేయటం నాకు సంతోషమే, నాకు బాగా సంతోషం. ఎందుకంటే నన్ను అన్నాడంట, ఈ ఎలక్షన్ అవని ఆడ ఎవరు అంటే చూస్తాను అన్నాడంట. నా ఎవరు ఆయనే చెప్తాడు, ఇప్పుడు ఆయన ఎవరు మా వాళ్ళు చూస్తారు. అదే చూడటం కాదు,
అంటే వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం కరెక్టేనా?
కరెక్టే, తప్పులేదు అంటే ఏం తప్పులేదు. పెద్ద పెద్ద బినామీగా పెట్టుకున్న బినామీనే సాగుకొట్టావు కదా, మరి నీకు అది తప్పు కదా, నీ ప్రాణం అంటిది కదా. ఆయన పెళ్ళం పిల్లలేరా? దేశంలో ఎవరు పెళ్ళం పిల్లలేరు, ఎందుకు సాగుకొట్టావు ఆయన్ని? బినామీనే సాగుకొట్టావు నువ్వు.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు అక్రమంగా అరెస్ట్ చేశారు.
లేదు, అక్రమంగా లేదు, కరెక్ట్ ఆయన తప్పులేని సిద్ధాంతమే చేశాడు. చేసింది చంద్రబాబు నాయుడు తప్పు చేయమని చేయలే. 52 రోజులు చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేశావని 52 రోజులు జైలు చేపించావు? అది పద్ధత, అది పద్ధత ఏమన్నా పట్టుకున్నావా? అచ్చెన్నాయుడు గారు పట్టుకోలే, జోడి ప్రసాద్ గారిని పట్టుకో, చిత్ర ప్రభాకర్ రావుని పట్టుకోలే, గన్నవరం యార్లగడ్డను పట్టుకోవాలి, గన్నవరం గద్దె రామ్మోహన్ రావు గారిని పట్టుకోవాలి. ఏం పట్టుకున్నా వీళ్ళందరూ అరెస్ట్ చేపించావు.
అంటే ఇప్పుడు వంశీ భార్య అంటుంది ఆయన బహిరంగ క్షమాపణ చెప్పినా కానీ కావాలని అరెస్ట్ చేశారు అది ఇది అని.
లేదు లేదు లేదు, నువ్వు చేసిన తప్పు లేదు, నువ్వు చేసిన తప్పు కాబట్టి నిన్ను అరెస్ట్ చేశారు. నువ్వు చేసింది పచ్చి తప్పు అనమాట, ఎన్ని తప్పు చేశావు నువ్వు,
అంటే పార్టీ ఆఫీస్ని తగలబెడతాం అనేది అసలు దాన్ని అరెస్ట్ చేయడం అనేది కరెక్టే తప్ప?
తప్పేది. ఎందుకు పార్టీ ఆఫీస్ తగలబెట్టా? ఇప్పుడు ఆ కారు తగలబెట్టా, ఇక్కడ ఉండ నేను ఆ కారు తగలబెట్టా, ఆ కారు ఎందుకు తగలబెట్టాడు? అది 10 మంది నడుపుకుంటున్నాడు, 10 మంది నువ్వు కష్టపడి చెమటోడిచి డబ్బు సంపాదించుకున్నదే కదా, జేబు లేదు కదా నీకు. వెళ్ళే ఏమైనా జేబులు కొట్టావా? చంద్రబాబు నాయుడు గారు జేబు కొట్టాడా, లేకపోతే ఆ యార్లగడ్డ గారు జేబు కొట్టాడా? ఆయన కష్టపడి సంపాదించుకున్నాడు, ఆ సంపాదించుకున్న సంపాదించ కారు కొనుక్కున్నాడు. పద్ధతి ఏం కనుక్కోలేదుగా, ఎవరు నెత్తి మీద చేతులు పెట్టలేదుగా. మరి అట్లా చేతులు పెట్టడం ఇవాళ చేస్తున్నా అంటే ఏమన్నా అది పద్ధతి అయినా ఆ సిద్ధాంతమైనా అని ఆలోచించండి మీరు కూడా.
వల్లభనేని వంశీని అరెస్ట్ చేయటం తప్పంటారా?
తప్పెందుకు అవుతుంది సార్? తప్పేం కదే. ఆ రోజు గన్నవరంలో పార్టీ ఆఫీస్ని తగలబెట్టిన మొట్టమొదటి ముద్దాయి వల్లభనేని వంశీ. ఆయన పాత్ర లేని ఏది జరగలేదు. ఎందుకంటే ఆయన పార్టీ ఆఫీస్కి వెళ్ళొచ్చినాక ఇది కార్లు తగలబెట్టడం కానీ వాళ్ళు ఆ మనుషులతో కానీ తగలబెట్టినవన్నీ ఆయన చేసిన అరాచకం ఇదంతా.
అంటే కొంతమంది వైసీపీ వాళ్ళు అన్నారు కావాలని ఇది అరెస్ట్ చేయించారు.
అదేం కాదు సార్, అందరికీ తెలుసు చట్టం తన పని చేసుకుపోతుంది కాబట్టి అరెస్ట్ చేయటంలో తప్పు కాదు. ఎందుకంటే అందరికీ తెలుసు ఈయన మొట్టమొదటి ముద్దాయి వంశీ అని అందరికీ తెలుసు. మొత్తం యావత్ దేశంలో ఉండాలి అందరికీ తెలుసు ఈయనకి.
అంటే గతంలో వంశీ ఉన్నప్పుడు అసలు ఎలా ఉండేది గన్నవరం నియోజకవర్గంలో? అసలు
అరాచకం అండి, 5 ఏళ్ల నుంచి అరాచకం. చాలా మంది ఇది ఒకటే కదా పార్టీ ఆఫీస్ కాదు కదా, తిప్పనూరులో మాదాల శ్రీనివాసరావు పెట్రోల్ షాప్ పగలగొట్టాడు. ఇక్కడ గన్నవరంలో షాపు పోయింది. జాస్తి వెంకటేశ్వరరావు గారు అది షాపు పగలగొట్టారు. ఇవన్నీ ఇలా ఒకటి కాదు కదా చాలా చేశారు కదా సార్ వంశీ గారు.
వంశీ గారు అసలు ఏం మంచోడు అది ఇది అని వైసీపీ ఆరోపిస్తున్నారు కదా.
అదేం కాదు, మంచిగా ఎవరు అంటలేదు సార్. గ్రావెల్ ఇప్పుడు ఎన్నో అరాచకాలు చేశాడు, మట్టి కానీ గ్రావెలు కానీ ఎన్నో. ఇప్పుడు పోలవరం కాలువ కట్టిన మట్టి కొన్ని వేల ట్రిప్పలతో సహా ఇది చేశాడు. మంచివాళ్ళని ఎవరన్నారు సార్? మొత్తం అంతకన్నా అరాచకం బోల్డంత చేశారు సార్. 5 ఏళ్లలో వైసీపీ గవర్నమెంట్లో చేయరాని అరాచకాలు చాలా చేశాడు. అది మంచివాడని ఎవరన్నారు సార్? ఎవరు అనలా.
ఇప్పుడు తప్పు చేసి అరెస్ట్ చేయడం తప్పు అంటారా?
తప్పేం కాదు సార్, తప్పేం చేశారు కాబట్టి అరెస్ట్ చేశారు, అంతేగాని సాక్ష్యాలు లేకుండా రుజువు లేకుండా అరెస్ట్ చట్టం చేయదు కదా.
అంటే దీని వెనకాల టీడీపీ వాళ్ళు అది ఇది ఉన్నారనేది
అది ఏమీ లేదు సార్, అది టీడీపీ అనేది అసలు ఎవరు లేదు, చట్టం తన పని చేసుకుపోతుంది, అంతేగాని వాళ్ళు చేసినవి ఉండవు, ప్రూఫ్స్ ఉండవు, ప్రూఫ్స్ దొరికినాయి కాబట్టి వాళ్ళు అరెస్ట్ చేశారు.
వంశీని అరెస్ట్ చేయడంపై మీ అభిప్రాయం?
ఈ రోజు గురించి చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే వల్లభనేని వంశీ చేసేటువంటి అరాచకాలు, దౌర్జన్యాలు ఈ గన్నవరం నియోజకవర్గ ప్రజలు చూస్తూనే వచ్చాం. ఎందుకంటే గన్నవరం నియోజకవర్గంలో వల్లభనేని వంశీమోహన్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత దౌర్జన్యాలు విపరీతంగా ఎక్కువైపోయాయి. అక్కడితో ఆగకుండా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళ ఇంటిపైన దాడులు చేయడం కానీ, అక్రమంగా కేసులు పెట్టడం కానీ, గన్నవరం పార్టీ ఆఫీస్ పైన దాడులు చేయడం కానీ, ఇటువంటివి కూడా ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోలేదు. దానిలో భాగంగా నేను అక్కడే ఉన్నాను. ఆ తరుణంలో ఏదో పని మీద నేను గన్నవరం నియోజకవర్గంలో వస్తున్న తరుణంలో అక్కడ దాదాపు విధ్వంసకాండ జరుగుతుంది. అక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రెచ్చిపోయిన తీరును చూస్తే నాకే చాలా బాధేసింది. అక్కడ ఉన్నటువంటి నాతో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఏంటి వంశీ ఏంటి ఎట్లా తయారయ్యాడు, జగన్మోహన్ రెడ్డి కన్నా చాలా దారుణాతి దారుణంగా తయారయ్యాడు అని చెప్పి ప్రజలు ఆ రోజున అనుకోవడం కూడా జరిగింది. ఇప్పటికైనా సరే వల్లభనేని వంశీ అరాచకాలకు అడ్డుకట్టు వేసినందుకు ప్రజలు, గన్నవరం నియోజకవర్గ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారనేది మాత్రం వాస్తవం.
అంటే ఇప్పుడు కావాలని అక్రమంగా అరెస్ట్ చేశారు అని వైసీపీ మాట్లాడుతుంది, దాని మీద మీరు
సార్ వాస్తవంగా చెప్పాలంటే గన్నవరం పార్టీ ఆఫీసులో సత్యవర్ధన్ అనే వ్యక్తి పనిచేస్తున్నాడు. అతని మీద కొట్టడమే కాకుండా అతని కులాన్ని కూడా తిట్టాడు. అతను మనస్తాపానికి గురయ్యి గన్నవరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని తరుణంలో భాగంగానే ఈ రోజున అతని మీద అరెస్ట్ చేశారు, వంశీని అరెస్ట్ చేశారు. వంశీని అరెస్ట్ చేసి సత్యవర్ధన్కి న్యాయం చేయాలని ప్రతి ఒక్కరు కూడా గన్నవరం నియోజక ప్రజలుగా కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు వాళ్ళ శ్రీమతి అంటే గతంలో ఎప్పుడు అయిపోయిందని ఇప్పుడు కావాలని ఈ గవర్నమెంట్ వచ్చిందంటే కక్ష స్ఫూర్తిగా చేస్తున్నారు అది ఇది అని మాట్లాడు.
ఈ రోజున ఆవిడ బాధలు తప్పులేదు, ఎందుకంటే తన భర్తనే బాధ పెడుతున్నారు అనేది అనుకున్నది. కానీ చాలా మంది గన్నవరం నియోజకవర్గం ప్రజలు చాలా మంది ఇబ్బంది పెట్టాడు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయించాడు, జైలుకు పంపించాడు. వాళ్ళలో కూడా కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళలో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ మరి బాధని ఆ రోజున అర్థం చేసుకుని మీరు వంశీ గారు ఇది కరెక్ట్ కాదండి, మీరు అట్లా చేయమాకండి, నేను పడే ఈ రోజు బాధని ఆ రోజున కూడా ఆళ్ళు పడి ఉంటారు కదండి అని చెప్పి చెప్పుకుంటే బాగుండేది. కానీ ఆ రోజున ఆవిడ ఏం మాట్లాడలేదు. ఈ రోజున తన భర్తను అరెస్ట్ చేసేసరికి బాధపడడం అనేది ఈ గన్నవరం నియోజక ప్రజలు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు.